ఉత్సవ సభకు గులాబీ పార్టీ సిద్ధమైంది. ఎల్కతుర్తిలోని చింతలపల్లిలో మహాసభకు భూమి పూజ చేశారు. ఈ నెల 27న బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభ నిర్వహించనున్నారు. రజతోత్సవ సభలో kcr పాల్గొనున్నారు. 10 లక్షల మంది హాజరయ్యేటట్టుగా సభకు ఏర్పాట్లు చేస్తున్నారు గులాబీ పార్టీ నేతలు. ఇది కాంగ్రెస్ బీజేపీ విధానాలను ఎండగట్టే సభ అని పలువురు బీఆర్ఎస్ నేతలు తెలిపారు. ఈ సభతో తెలంగాణలో కొత్త ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నట్టుగా తెలిపారు.
రజతోత్సవం సభను గౌరవ తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr గారి ఆదేశం మేరకు ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండ జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఎల్కతుర్తి చింతలపల్లి గ్రామంలో మరి సుమారు 1500 ఎకరాల స్థలంలో సభను నిర్వహించాలని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ, స్థానిక మాజీ శాసనసభ్యులు సోదరులు కెప్టెన్ సతీష్ గారు కానీ, కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి కుటుంబానికి స్థలం అంతా కూడా సేకరించడం జరిగింది.
రమేష్ అన్న ఫోన్ కొంచెం వెనక తీసుకోనా రమేష్ అన్న, నీ ఫోన్ కొంచెం. రైట్.
మరి దీనికి సహకరిస్తున్నటువంటి స్థానిక మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, మరి అదేవిధంగా ప్రత్యేకించి రైతులకు, యజమానులకు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు. ఈ సభను కని విని ఎరగని రీతిలో మరి విజయవంతమైతాన్ని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఆ సభను లక్షలాదిగా తరలివచ్చి మరి గత 14-15 నెలల నుంచి ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ కానీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా kcr గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ సభను విజయవంతమైతాయని కూడా ఈ సందర్భంగా.